ఏం పనిరా ఇది? మనకున్నది సరిపోదట్రా. 10 కాసుల గొలుసు, 10,000 రూపాయలు కావాలని దెబ్బలు తినొచ్చావే.
అమ్మా
రామ్మ Vijaya, వీడికి నీళ్ళొచ్చినాయి. ఇప్పటి వరకు వీడిని ఒక్కరోజు కూడా వాడి నాన్నగారు కొట్టారు. ఎవరితోనో కుస్తీ పట్టి దెబ్బలు తినొచ్చాడే. నా కొడుకు గుణం నాకు బాగా తెలుసు. వాడంతట వాడుగా వెళ్ళుండడు. ఏ ముదృష్టపోళ్ళో వాడిని ఉసిగొలిపి ముందుకు తోసుంటారు. వాళ్ళు బాగుపడరు, నాశనం అవుతారు.
అమ్మా, నువ్వు ఊరుకోమ్మా. Vijaya, నువ్వు కూర్చో. అమ్మా, నువ్వు వెళ్ళి Vijaya కాఫీ పెట్టు. పోమ్మా.
బావా, నన్ను క్షమిస్తావా? నా వల్లే కదా నీకు ఈ బాధంతా.
ఇదొక బాధ Vijaya, నీకోసం నేను ఎన్ని బాధలన్నా భరిస్తాను.
ఎందుకు బావా నా మీద ఎంత ఆశ పెట్టుకున్నావు? నువ్వత్త కొడుకువే, నాకు బావ వరసే. నీ మీద నాకు అభిమానం ఉంది, గౌరవం ఉంది. కానీ నీ మీద నాకు ఆశ కలగలేదే. నేను నిన్ను భర్తగా ఎప్పుడూ కల్లోనైనా ఊహించుకోలేదు బావా. ఒకవేళ చదువు కోసం పట్నం పోకుండా ఇక్కడే ఉన్నట్టయితే నిన్ను చేసుకునేదాన్నేమో. చదువుకి పట్నం వెళ్ళడం వల్ల నా మనసు మారిపోయిందో ఏమో, నాకే తెలియలా. నా మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను నిన్ను చేసుకుంటానని నువ్వెలా తప్పుగా ఊహించుకున్నావు బావా?
Vijaya, చిన్నప్పటి నుంచి నీ మీదే ఆశ పెంచుకున్నాను. అందుకే వివాహం అంటూ చేసుకుంటే.
వివాహం అనేది రెండు శరీరాలు కలవడం కాదు, రెండు మనసులు ఒకటవ్వాలి. నేను నిన్ను ఎద్దేవా చేశాను, ఏడిపించాను కూడా, అదో తమాషా. ఇంకెప్పుడూ నీ మనసు బాధ పెట్టను. చూడు బావా, నువ్వు ఊరికే నా గురించి ఆలోచించుకో. బావా, బంధుత్వం వేరు, బంధం వేరు. నువ్వు మరెవరినైనా వివాహం చేసుకుని సంతోషంగా ఉండు. ఈ విజయని మర్చిపో బావా. బావా, నీ ఒళ్ళు మాత్రమే కాదు, నీ మనసుని గాయం చేశాను. నన్ను క్షమించు. నేను మరెవరినైనా నా మనసులో తలుచుకుని నిన్ను కాదంటున్నానని నువ్వు అపార్థం చేసుకోకు. నిజం చెప్తున్నాను, ఇంతవరకు నా మనసులో నేనెవ్వరికీ స్థానం ఇవ్వలేదు. ఇంకోటి చెప్తున్నాను, ఒకవేళ మా అమ్మా నాన్న నిన్నే చేసుకోమని బలవంతం చేస్తే వాళ్ల మాటకి నేను ఎదురు చెప్పను. ఏమంటే ఆడపిల్లైన నా దృష్టిలో నవమాసాలు మోసి ఈ రూపాన్ని ప్రపంచంలోకి తీసుకొచ్చి దానికి పేరు పెట్టి పాలు పోసి చదివించి మనిషిగా తీర్చిదిద్దిన తల్లిదండ్రుల కంటే ఎవడో భర్తనే పేరుతో అధికారం చెలాయించడానికి వచ్చే మగాడు నాకు ముఖ్యం కాదు. మా అమ్మా నాన్నే నాకు ముఖ్యం.
6 నెలల తర్వాతే వస్తాను. ఎవడైనా నేనేదైనా అంటే వెంటనే ఒక టెలిగ్రామ్ కొట్టు, నేను ఈ ఊరు వచ్చేస్తాను. అప్పుడు చూడు, బెల్ట్ ఊడదీసి వాతలు వాతలు పడేట్టు కొడతాను.
దిగులు పడకు బావా, నువ్వు వారం వారం తలంటు పోసుకోవద్దు, జలుబు చేస్తుంది.
సార్ వచ్చేటట్టయితే బస్సు ఎక్కండి. రైట్.
వస్తాను.
జాగ్రత్త బావా, ఆరోగ్యం జాగ్రత్త.
ఏమి Vijaya, మెడ్రాస్ లో చెరువులు కొలన్లు ఉంటాయా?
ఉంటాయి, కానీ అందులో నీళ్లే ఉండవు. అయితే ఆ ఊళ్ళో ఎవరు స్నానాలు చేయరా?
చేస్తారు, వర్షాలు వచ్చినప్పుడే.
ఏం Vijaya, మద్రాసులో రజనీ పిక్చర్స్ బాగా ఆడతాయా కమలవా? సినిమా బాగుంటే ఏదైనా ఆడుతుంది. అవునా Vijaya?
విజయదే అదిగో అక్కడుంది. ఏమిటి అలా నుంచుంది? Vijaya, ఏ Vijaya, రావే పోదాం.
మీరు స్నానం చేయండి, తర్వాత వస్తాను. సర్లే, త్వరగా రా.
బావా ఇవాళ భలే వేట.
Vijaya, ఏ Vijaya, భోజనానికి రా. నాకు ఆకలి లేదు.
పరిస్థితి ప్రమాదకరంగా ఉంది.
నాయుడు గారు, నాయుడు గారు, పెద్ద సమస్య అండి.
ఏంటా సమస్య?
చాలా పెద్ద సమస్య అండి, మీరు రండి.
రండి రండి, కూర్చోండి.
చెప్పండి.
ఈవేళ పేపర్ చదివారండి?
లేదే, గవర్నమెంట్ కూలిందా?
అదే ఆలోచన మీకు. అయోధ్యలో మసీదు పడగొట్టారండి.
పడగొట్టారా? అబ్బా,
ఆ స్థలంలో ఇప్పుడు రామాలయం కట్టబోతున్నారట. దాని గురించి మీరేమంటారు?
నేను అనడానికే ఉందయ్యా, ఇది ఎవరి దేశం? హిందూ దేశం. మన దేశంలో మన ఆలయాలు మనం కట్టకూడదా? అయోధ్యలో రామాలయం కట్టి తీరాలి.
కట్టి తీరాల్సిందే.
అయ్యా, అదే స్థలంలో మసీదు కట్టాలంటున్నారే.
అంటున్నారా?
ఒక్క అయోధ్యలో రామాలయాలు మసీదులు కడితే ఏం ప్రయోజనం? ముందు మీ హృదయాల్లో రామాలయాలు మసీదులు కట్టుకోండి. హిందువట, క్రిస్టియనట, ముస్లిమట, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులే అన్న భావం ఎప్పుడొస్తుందో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది.
నీకో సంగతి తెలుసా? పట్నం కుర్రాళ్ళు వేటకొచ్చారట. ఎప్పుడు చూసినా ఆటలు.
ఉండండ్రా, అబ్బబ్బబ్బా, ఉండండ్రా.
ఏమిటి ఇలా కూర్చుంది?
చాలా పరత్యాసగా ఉంది.
దీనికి ఏమైంది? ఏమిటి Vijaya మాట్లాడకుండా కూర్చున్నావే? ఏం లేదు.
టైం అయింది, రావే పోదాం.
నేను రాను, మీరు వెళ్ళండి. నేను కాసేపు ఇక్కడే కూర్చొని వస్తాను. సర్లేమ్మా, నువ్వు మెల్లిగా రా. రండే పోదాం.
పదండి
పదండి.
Shekhar, get lost.
ఎర్ర పట్టు, నువ్వు మునుపెట్లో లేవేంట్రా? కుత్తి పొట్టిలో దెబ్బలు తిన్న దగ్గర నుంచి చాలా పరగ్గా ఉంటున్నావేంట్రా?
ఏరా, పహిల్వాన్ దగ్గర దెబ్బలు తిన్నందుకు సిగ్గుపడుతున్నావా? ఈ వయసులో ఎంతమంది దగ్గర ఎన్ని దెబ్బలు తినుంటాను నేను. ఒక్కసారైనా బయట చెప్పుకున్నానా లేక సిగ్గుపడ్డానా? రే, ఈ ఊళ్ళో నువ్వు ఒక్కడవే మగాడువని ఈ ఊరే నీ గురించి గొప్పగా చెప్పుకుంటోందిరా. రెండు మూడు దెబ్బలు తిన్నందుకే దిగులు పడుతున్నావే. రే, మాట్లాడవా? రే నువ్వు ఊరుకోరా.
వదిలేరా.
నేను వెళ్ళుంటే ఆ పహిల్వాన్ని నీళ్లు తాగించేవాడిని. ఇంతలో చైర్మన్ గారు గోదలో దూకేశారు. రే, నోరు తెరిచి మాట్లాడరా. ఏరా రాము, వీడు మోగనం పట్టాడేంట్రా?
ఏడ్రా?
నమస్తే, నా పేరు శేఖర్.
నా పేరు Vijaya.